Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే మెత్తటి snacks అయితే పాలల్లో కానీ టీలో కానీ ముంచుకొని తినే అంత మెత్తగా ఉండే బియ్యం పిండితో ఇలా snacks అయితే చేసుకుందామండి. అప్పటికప్పుడు పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? ఇంకా మనము ఈ ఇలా రౌండ్గా రావాలి, ఈ snacks ఎలా చేయాలో అయితే వీడియో మొత్తం అయితే చూద్దాము. వీడియో మొత్తం చూసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్లో కానీ ఇంకా మీకు నియర్ బై షేరింగ్ ఏముంటుందో దానిలో అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనము బియ్యం పిండితో ఈ snacks అయితే చేసుకుందాము. మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు అండి, జల్దీ అయిపోతాయి. ముందుగాలనైతే ఈ ఈ స్నాక్స్లోకి ముందుగాల మనము పచ్చిమిరపకాయల పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న అల్లం ముక్క, రెండించులు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు. ఇంకా వీటిని అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని కొంచెం బరకగా, అంటే మనం రోట్లో వేస్తే ఎట్లా దంగుతుందో అలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మనకు పేస్ట్ అయితే ఇలా ఇలా ఇలానైతే రెడీ అయింది. ఇంకా మనము బియ్యం పిండిని అయితే ఒక అరకిలో అయితే తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బట్టి, మీకు కావాల్సిన క్వాంటిటీ బట్టి మీరు పచ్చిమిర్చి పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. నేను అయితే ఒక అరకిలోకి అయితే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇందులోనే కాస్తంత ఓమ వేసుకుంటున్నాను. రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆయిల్ గిట్లా ఏం వేయట్లేదండి, ఓన్లీ పేస్ట్ వేసి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇలా పిండికి మొత్తానికి కలిప కలిసాక ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ అంటే రుచి చూసుకోవాలి. ఉప్పు కలవకపోతే ఇంకా కొంచెం అంత వేసుకొని చూసుకోవాలండి. ఉప్పు కలిసినాక, కలిసిందా లేదా చెక్ చేసుకున్నాక మనం బాగా వేడిగా అంటే బాగా కాగపెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు, వేడి నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు క్రిస్పీగా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. అందుకని పిల్లలు పాలలోనైనా టీలోనైనా ఈజీగా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. ఇలా మొత్తం కొంచెం కొంచెం పిండిలో కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకున్నాను. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇంకా ఒకటేసారి డైరెక్ట్ పోయొద్దండి, పిండి లూజ్ అవుతుంది. అలా లూజ్ కాకుండా కొంచెం కొంచెం పోస్తుంటే మనకు పిండి అనేది ఈ వేడి వాటర్లో మంచిగా ఉడికి మనకు అప్పాలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు, రెండు లేదా మూడు నిమిషాల పాటు మూత పెట్టి దీన్ని మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి పక్కకైతే పెట్టుకుంటున్నాను. చూడండి, మూడు నాలుగు నిమిషాల తర్వాతకి కొంచెం చల్లారినాక ఇంకా చేయితో బాగా ఇలా ఒత్తుకుంటే మనకు పిండి ముద్ద అయితే రెడీ అయినట్లే. ఇలా పిండి ముద్ద రెడీ అయినాక ఈ పిండిని పక్కకు తీసి పెట్టుకొని ఇక మనము ముందుగల నూనెనైతే వేడి చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే వేడి చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకుంటున్నాను. మనం రెగ్యులర్గా యూజ్ చేసే అప్పాల కడాయి ఉంటుంది కదా, దాన్నైనా చిన్న చిన్న ప్యాన్స్ ఉంటాయి కదా, అవైనా ఏం కాదు. నేనైతే కడాయినే యూజ్ చేశాను. ఇలా కడాయి పెట్టుకుని నూనెనైతే వేడి చేస్తున్నాను. వేడి అయ్యేలోపు నేనైతే ఒక కవర్, అంటే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని అయితే శుభ్రంగా కడిగి ఇలా నేనైతే కట్ చేసుకున్నాను. ఇదైతే పాల ప్యాకెట్ అండి, కొంచెం మందంగా ఉంటుంది కదా, మనకు అప్పాలు కూడా మంచి సాఫ్ట్గా వస్తాయి. అందుకోసం అయితే ఈ కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ కవర్ పైన చిన్న పిండి ముద్దను తీసుకొని ఇంకా రొట్టె కోలతో నైనా లేకపోతే మన దగ్గర చెంబు అయినా చేతితో చేతితో అలవాటు ఉన్న వాళ్ళు చేతితో చేసుకోవచ్చు. లేకదనుకో ఇలా రొట్టె కోలతో చేసామనుకో మనకు అంత సమానంగా వస్తుంది. ఇది ఒక ఏమంటారు రౌండ్గా ఒక షేప్లో రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా మనము పల్చగా చేసుకున్నాక ఒక ఇంట్లో మనకి ఏదైనా మూత ఉంటుంది కదా, ఆ చిన్న మూత, ఆ మూతతో ఇలా ఒత్తుకుంటే మనకు రౌండ్ అప్ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇలాంటి అప్పలు చేసుకొని సేమ్ నేను చూపెట్టిన విధంగా ఇలా చేయండి, రౌండ్గా వస్తాయి. వచ్చినాక బాగా నూనె కాగాలండి. నూనె బాగా కాగినాక ఈ నూనెలో ఈ అప్పాన్ని అయితే వేసుకొని ఇంకా కాల్చుకోవాలి. మిగిలినవి కూడా అలానే చేసుకుంటూ ఉండాలండి. మీకు అప్ప చేయడం ఎలా అర్థం అర్థమయ్యే ఉంటుంది. ఇంకా మనం కాల్చుకునే విధానము ఇలా బాగా నూనె కాగిందనుకో మనము వేసిన అప్ప పొంగుతుంది. నూనె బాగా కాగాలండి ఈ అప్పాలకి, అప్పుడే మనకు పైన సాఫ్ట్గా లోపల క్రిస్పీగా వస్తుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి ఈ అప్పాలు. ఓకేనా? నూనెను బాగా ఎప్పుడైనా బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక చూడండి, మనకు కొంచెం అయితే కలర్ అయితే ఉడికినట్టుగా కనిపిస్తుంది కదా. కొంచెం కలర్ చేంజ్ అయినాక ఈ అప్పాలు అయితే తీసుకొని ఇంకా మనము ఈవినింగ్ స్నాక్స్గానైనా టీ టైంలో టీలో పెట్టుకొని తిన్నా, పాలల్లో పెట్టుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మరీ మరీ మమ్మీ నాకు ఈ snacks కావాలని చేసి అడిగి చేయించుకొని తింటారండి, అంత రుచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఒకటి
ఇవి ఇరవై నాలుగు గంటల వరకు నిల్వ ఉంచుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పిల్లల కోసం మరిన్ని రెసిపీస్ ఈ వీడియో ఈ ఛానల్లో ఉంటే తప్పకుండా చూస్తూ ఉండండి. ఓకేనా?